ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు నీట్ అయినా ఐఐటి అయినా బెస్ట్ కోచింగ్ అందించే నెంబర్ 1 విద్యా సంస్థ vidyavikas జూనియర్ కాలేజ్, jangareddygudem. 10వ తరగతి తర్వాత మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై మీకు దగ్గరలోని విద్యా వికాస్ని తప్పకుండా ఎంచుకోండి.
విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన ట్రావెల్ ఏజెన్సీ భాస్కర్ ట్రావెల్స్, ప్రతిభ స్కూల్ రోడ్, jangareddygudem.
భారత శాస్త్రవేత్త వైద్యుడు సర్ సివి రామన్ కనుగొన్న రామన్ ఎఫెక్ట్ గౌరవార్థం ఫిబ్రవరి 28వ తేదీన భారతదేశం జాతీయ సైన్స్ దినోత్సవం జరుపుకుంటుంది. సైన్స్ మానవ జీవితాలపై చూపిన ప్రభావాన్ని గుర్తు చేసేందుకు ఈ National Science Day జరుపుకుంటారు. jangareddygudem పట్టణంలోని విద్యా వికాస సంస్థలో సైన్స్ డే ఘనంగా నిర్వహించారు. సైన్స్ మేధావి సర్ సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విద్యార్థులకు పలు పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. విజ్ఞాన శాస్త్ర ప్రదర్శనలతో పాఠశాల ప్రాంగణం ఆకర్షణగా నిలిచింది. సైన్స్ పై విద్యార్థుల అవగాహన పెంచుకోవాలని విద్యా సంస్థల యాజమాన్యం సూచించారు. విద్యా వికాస్ గ్రీన్ బ్లాక్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్ ఎంతగానో ఆకట్టుకుంది. విద్యార్థులు తమ ఉన్న నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ పలు రకాల సైన్స్ నమూనాలను తయారు చేసి ప్రదర్శనను పెట్టారు. ఈ సందర్భంగా విద్యా వికాస్ యాజమాన్యం P Satish Chand, V Srinivas, V Prasanna Lakshmi, P Lakshmi Prasanna మాట్లాడుతూ జాతీయ సైన్స్ దినోత్సవం పురస్కరించుకుని తమ విద్యార్థులు ప్రదర్శించిన ప్రదర్శనలు ఎంతగానో ఆకట్టుకున్నాయన్నారు. ఒక్కో విద్యార్థి ఒక్కో శాస్త్రవేత్తలా తమకు కనిపిస్తున్నారన్నారు. విద్యార్థుల్లో దాగి ఉన్న నైపుణ్యాన్ని బయటకు తీసేందుకు ఇదొక అవకాశంగా తాము భావిస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఎగ్జిబిషన్లో సుమారు 500 ప్రాజెక్టులను విద్యార్థులు ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
National Science Day సందర్భంగా ఈరోజు మా విద్యా వికాస్ విద్యా సంస్థల క్యాంపస్లో చక్కగా సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతుంది. మా పిల్లలందరూ సుమారుగా కిడ్స్ క్యాంప్లో ఒక 100 ఎగ్జిబిట్స్, అలాగే ఇక్కడ 200 నుంచి 200-300 మధ్య ఎగ్జిబిట్స్ ప్రదర్శించడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా చక్కగా వీళ్ళందరూ తయారు చేసి తీసుకొచ్చారు. ఈ సైన్స్పై అవగాహన కల్పిస్తూ మంచిగా సైన్స్పై మంచి ఇంట్రెస్ట్ని కలగజేస్తూ ఈ ఎగ్జిబిషన్ని నిర్వహించడం జరుగుతుంది. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు National Science Day. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మా విద్యార్థులు సైన్స్లో మోర్ దాన్ 200 ప్రాజెక్ట్స్ చేశారు. అవన్నీ ఇక్కడ ఎగ్జిబిట్ చేశారు. పిల్లల్లో సైన్స్ని అవగాహన పెంచడానికి ఈ National Science Day అనేది ఉపయోగపడుతుంది. దీని ముఖ్య ఉద్దేశం భారతదేశానికి సంబంధించినటువంటి ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త సర్ సివి రామన్ గారు ఈ రామన్ ఎఫెక్ట్ని కనిపెట్టిన సందర్భంగా ఆయనకు భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి ఇవ్వటం జరిగింది. దాన్ని పురస్కరించుకుని 1986 నుంచి భారతదేశ వ్యాప్తంగా పిల్లల్లోనూ సమాజంలోనూ సైన్స్ మీద అవగాహన పెంపొందించాలనే ఉద్దేశంతో భారత ప్రభుత్వం ఫిబ్రవరి 28న National Science Dayగా డిక్లేర్ చేయడం జరిగింది. సో దీని ప్రధాన ఉద్దేశం పిల్లలకి సైన్స్లో అవగాహన బాగా పెంచి, వాళ్ళు దాని మీద మక్కువ పెంచి మంచి మంచి ఉన్నతులుగా తీర్చిదిద్దాలనే సదాశయం. దాని సందర్భంగా మా పిల్లలు అనేకమైనటువంటి ప్రాజెక్టులు చేశారు. సో మంచి మంచి ప్రాజెక్ట్స్ చేశారు. పిల్లలకి ఈ అవగాహన కల్పించడంలో, ఇట్లా ప్రాజెక్టులు తయారు చేయడంలో సహకరించినటువంటి ఉపాధ్యాయులకి, అలానే తల్లిదండ్రులకి అందరికీ కూడా అభినందనలు. అదేవిధంగా ఫ్యూచర్లో పిల్లల్ని కూడా ఇంకా మంచి ఉత్తమమైనటువంటి విద్యార్థులుగా తీర్చిదిద్ది వాళ్ళు చదువులోనూ అన్ని రంగాల్లోనూ రాణించే విధంగా తల్లిదండ్రులు వాళ్ళని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. Thank you.